భారత బల్లెం javelin thrower Neeraj Chopra Doha Diamond League లో చరిత్ర సృష్టించాడు. తన కెరియర్లో తొలిసారిగా జావ్లిన్ ను తొంభై పాయింట్ రెండు మూడు మీటర్ల దూరం విసిరాడు. దోహా డైమండ్ లీగ్ లో నీరజ్ చోప్రా తన మూడో ప్రయత్నంలో తొంభై పాయింట్ రెండు మూడు మీటర్లు విసిరాడు. తన మొదటి ప్రయత్నంలోనే జావ్లిన్ ను ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు మీటర్లు విసిరిన తర్వాత నీరజ్ రెండో రౌండ్ ఫౌల్ అయ్యాడు. పారిస్ ఒలింపిక్స్ లో రజతం గెలిచిన తర్వాత నీరజ్ తొలిసారి మైదానంలోకి అడుగుపెట్టాడు. తొంభై విసిరినా కూడా నీరజ్ చోప్రాకు అగ్రస్థానం దక్కలేదు. జర్మనీ ఆటగాడు జూలియన్ వెబర్ తన చివరి ప్రయత్నంలో తొంభై ఒకటి పాయింట్ సున్నా ఆరు మీటర్లు విసిరి నీరజ్ చోప్రాను రెండో స్థానానికి నెట్టాడు. గ్రెనడాకు చెందిన అండర్సన్ పీటర్స్ ఎనభై ఐదు పాయింట్ ఆరు నాలుగు మీటర్లలో మూడో స్థానం దక్కించుకున్నాడు. రెండు వేల ఇరవై ఒలింపిక్స్ లో నీరజ్ చోప్రా ఎనభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది మీటర్లు విసిరి స్వర్ణ పతాకాన్ని అందుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్ లో ఎనభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది మీటర్లతో రజత పతకం నెక్కాడు. రెండు వేల ఇరవై మూడు ప్రపంచ ఛాంపియన్షిప్స్ లో ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు మీటర్లతో విజేతగా నిలిచాడు. నీరజ్ చోప్రా కెరియర్లో నిన్నటి వరకు ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు మీటర్లు ఉత్తమ ప్రదర్శనగా ఉండగా, తాజాగా దోహా డైమండ్ లీగ్ లో తొంభై పాయింట్ రెండు మూడు మీటర్లతో తాజా రికార్డును నెలకొల్పాడు. ఆసియా అథ్లెట్లలో నీరజ్ కంటే ముందు ఇద్దరు మాత్రమే తొంభై మీటర్ల కంటే ఎక్కువ దూరం త్రో చేశారు. పాకిస్తాన్కు చెందిన అర్షద్ నదీంతో పాటు తైవాన్కు చెందిన చెంగ్ చావోసన్ కూడా ఈ ఘనతను సాధించాడు. ఇప్పుడు ఈ జాబితాలో భారతదేశానికి చెందిన నీరజ్ చోప్రా పేరు కూడా చేరింది. నీరజ్ చోప్రా అత్యుత్తమ ప్రదర్శనపై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రశంసల వర్షం కురిపించాడు. నీరజ్ ప్రదర్శనతో భారతదేశం గర్విస్తోంది అంటూ ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ చేశారు.